Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే టోటల్ నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట నేను. సో ఆ ఎంజాయ్మెంట్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అని వీడియో అనమాట. నిన్న కొంచెం రెయిన్ వచ్చింది మా హైదరాబాద్లో, సో కొంచెం క్లైమేట్ కూడా కూల్గా ఉంది. సో నిన్న తీసిన వీడియో ఇది. ఇంత సమ్మర్లో కూడా అసలు రెయిన్ రెయినీ సీజన్లో వచ్చే పువ్వులు ఈ సమ్మర్లో కూడా వస్తున్నాయి. లిల్లీ ఫ్లవర్స్ జనరల్గా రెయినీ సీజన్లోనే ఎక్కువగా ఉంటాయి కదా. సమ్మర్లో అసలు ఆ చెట్టు ఉండడమే కొంచెం కష్టం అనమాట. అందులో ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి నాకు గార్డెన్లో. ఇది మాత్రం నేను ఇంకా మీతో షేర్ చేసుకోకుండా ఉండలేకపోతున్నా, అంత హ్యాపీగా ఉంది లిల్లీ ఫ్లవర్స్ని చూస్తుంటే. లిల్లీ ఫ్లవర్సే కాదు, వింటర్లో వచ్చే జర్బరా ఫ్లవర్స్ కూడా ఇది సమ్మర్లో అసలు కొంచెం ఎండ ఉంది అనేసి అని అంటే ఇంకా అవి ఉండవన్నమాట పువ్వులు. మామూలుగా వింటర్లో అయినా సరే మనం వీటిని ఎండకు పెట్టాము అంటే ఈ ఫ్లవర్స్ ఉండవు, ఈ మొక్క కూడా ఉండదు, చచ్చిపోయిద్ది అనమాట. అటువంటిది నాకు ఇంత సమ్మర్లో కూడా జర్బరా చెట్టు ఉండడమే కాకుండా మొక్క ఫ్లవర్స్ కూడా వచ్చేసి ఎంత హ్యాపీనెస్ ఇస్తున్నాయంటే నాకు. అండ్ ఫ్లవర్స్ అన్నీ టోటల్ నా గార్డెన్ ఎక్కడ చూసినా ఫుల్గా ఫ్లవర్స్తో అయితే అసలు ఇది ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది అంటే నాకు గార్డెన్ అంత హ్యాపీనే హ్యాపీనెస్ని ఇస్తుంది. ఈ విషయాలను మీతో షేర్ చేసుకోవడం ఎందుకు అంటే, ఇలా గార్డెన్ని చూస్తూ ఫ్లవర్స్ని చూస్తూ ఎంజాయ్ చేసి మనసుకి హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా. అందులో కనీసం ఎవరు ఒక్కరిద్దరైనా సరే కొంచెం ఈ వీడియోస్ని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు కూడా ఇంట్లో మొక్కల్ని పెంచడము అండ్ ఫ్లవర్స్ ప్లాంట్సే కానీ ఇంకా ఏదైనా కానీ ఆ ఫ్లవర్స్ ప్లాంట్స్ అలా పెంచినప్పుడు ఫ్లవర్స్ మనకు వస్తున్నప్పుడు వాటిని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వడం ఇలాంటివి చేస్తారని చెప్పేసి అని ఒక చిన్న ఇన్స్పిరేషన్గా అయినా ఉంటుందని చెప్పేసి అని మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ వీటన్నిటికీ ఫ్లవర్స్ మొక్కలకి కంపల్సరీగా మనం కేర్ అనేది తీసుకోవాలి సమ్మర్లో, లేదంటే మనకు రావు మొక్కలకి ఫ్ల ఫ్లవర్స్ అనేవి రావు. అవన్నీ ఎలా కేర్ తీసుకోవాలి ఏంటి అవన్నీ అనేవి నాకు వీడియోస్లో అయితే అన్నింట్లో చెప్తున్నాను. బట్ ఈ వీడియో ఏంటి అని అంటే టోటల్ నా గార్డెన్ని జస్ట్ కలర్ఫుల్గా ఉన్నదాన్ని చూపిస్తున్నాను అంతే. అండ్ ఇది ఏంటి అని అంటే మనం ప్రకృతిని ఇష్టపడితే కనుక ప్రకృతి మనల్ని కూడా ఇష్టపడుతుంది అనే దానికి బెస్ట్ నిదర్శనంగా నేనైతే ఫీల్ అవుతాను. ఎందుకు అని అంటే నేను ఇలా మొక్కలు పెంచడం స్టార్ట్ చేసినప్పటి నుండి త్రీ ఇయర్స్ నుండి కంటిన్యూగా ఎవ్రీ సమ్మర్లో నాకు ఇదొక ఆనవాయితీలా వస్తుందన్నమాట. ఎవ్రీ సమ్మర్లో ఈ బర్డ్ వచ్చేసి నాకు కంపల్సరీ నా గార్డెన్లో ఇలా గూడు పెట్టేసుకొని ఎగ్స్ని పెడుతుంది. అండ్ ఈ ఇయర్ రెండు పెట్టి రెండు ఉన్నాయి కదా, బిఫోర్ ఇయర్ త్రీ ఉండే, అంతకుముందు ఇయర్ టూ ఉండే. అవి హ్యాచ్ అయిన టైంలో ఆ చిన్న బర్డ్ సౌండ్స్ చేస్తుంటే నా పిల్లలు వాటిని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే, ఇంకా అవి వచ్చిన ప్రతిసారి మా పిల్లల్లో హ్యాపీనెస్ని చూస్తున్నప్పుడు ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది నాకు. ఇది బిఫోర్ ఇయర్ అనమాట. అప్పుడు త్రీ ఎగ్స్ అని చెప్పాను కదా, ఒకటి హ్యాచ్ అయింది, మిగతా టూ ఎగ్స్ ఆ నెక్స్ట్ డే అలా హ్యాచ్ అయినాయి. ఆ వీడియోని వెతికి మరీ మీకు చూపిస్తుంది. ఎందుకు అని అంటే మీరు కూడా నేచర్ని కొంచెం ఎంజాయ్ చేస్తారు, ఎవరైనా ఒక్కరైనా ఇన్స్పైర్ అయ్యి ఇన్స్పిరేషన్గా ఫీల్ అయ్యి మీరు కూడా మొక్కల్ని పెంచేసి ఇలా బర్డ్స్కి మనం ప్లేస్ కనుక ప్రొవైడ్ చేస్తే ఎంత హ్యాపీ ఉంటుంది అనేది, అది ఆ బర్డ్స్ వచ్చేసి మన గార్డెన్లో తిరుగుతున్నప్పుడు ఆ ఫీల్ అనేది మనం అనుభవిస్తే తప్ప చెప్ మాటల్లో చెప్పలేము. మనం నేచర్ని ఎంజాయ్ చేయాలనే ఫీల్ మనలో ఉండాలి కానీ పెద్ద పెద్ద గార్డెన్స్ కానీ ఇవి కానీ ఏం అవసరం లేదు. చిన్న బాల్కనీ ఉన్నా సరే ఒకటి రెండు మొక్కలు పెంచుకుంటూ అయినా సరే పక్షులకు అలా ఆ వాటర్ని ప్రొవైడ్ చేస్తూ ఫుడ్ ప్రొవైడ్ చేస్తూ ఉంటే నేచర్ మన దగ్గరే ఉన్న ఫీలింగ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. సో ఇంకా ఇది సమ్మర్ కాబట్టి అండ్ బర్డ్స్కి కంపల్సరీగా వాటర్ని అయితే ప్రొవైడ్ చేస్తూ ఫుడ్ ప్రొవైడ్ చేస్తూ ఒకటి రెండు మొక్కలనైనా సరే పెంచండి, హ్యాపీనెస్ని ఫీల్ అవ్వండి. సో ఇది జస్ట్ ఒక మెసేజ్లా తీసుకోండి. ఎందుకు అని అంటే ఈ జనరేషన్లో అందరిది చాలా బిజీ లైఫ్, టెన్షన్ లైఫ్ అయిపోయింది కదా. సో ఆ టెన్షన్స్ వల్ల అనవసరంగా కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా వస్తుంటాయి. మనకి ఈ మొక్కలు అనేవి ఒక స్ట్రెస్ బూస్టర్స్. నిజంగా చెప్పాలంటే ఎంత పెద్ద స్ట్రెస్ ఉన్నా కానీ, ఎంత పిచ్చి పిచ్చిగా మైండ్ ఉన్నా కానీ మనం మొక్కల దగ్గరకు వచ్చేసి కొంచెం అలా టైం అనేది స్పెండ్ చేసామంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. సో ఇది జస్ట్ నేచర్ని ఎంజాయ్ చేస్తూ చేసిన వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ని ఎంకరేజ్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.